హాయ్ అండి. ఎన్టీఆర్ జిల్లాలో ఒక అసలు చెప్పాలంటే ఒక రకంగా చెప్పాలంటే <clears throat> ఈ కులాలు మతాలు అనేవి గట్టిగా ఎక్కువగా ఈ నడమ ఈ మనం ఎక్కువగా వింటూ ఉన్నాం. అందులోనూ హిందుతత్వం అంటారు కొంతమంది, క్రిస్టియన్స్ రకరకాలుగా హిందువులు తిడుతూ ఉంటారు, లేకుంటే హిందువులు క్రిస్టియన్ తిడుతూ ఉంటారు, ఇలా రకరకాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఏం జరిగిందంటే <clears throat> ఒక ఐ ఐదో తరగతి చదువుతున్న ఒక విద్యార్థి, ఒక అబ్బాయి అయ్యప్ప మాల వేసుకున్నాడండి. అది ఎంతో ఉంటుంది, నలభై ఐదు రోజుల పాటు ఉంటుంది. లేకుంటే కొంతమంది షార్ట్ టైం కూడా వేసుకుంటారు, ఇరవై రోజులు, ఇరవై ఒక్క రోజులు, అది తొమ్మిది రోజులు కూడా కొంతమంది వేసేవాళ్ళు ఉంటారు, వారం రోజులు కూడా ఉండేవాళ్ళు ఉంటారు. రకరకాలుగా ఉన్నాయి ఆ మాలలు. ఆ అబ్బాయి వేసుకుని స్కూల్కి వెళ్ళాడండి. అది ఒక ప్రైవేట్ స్కూల్, అది ఒక ప్రైవేట్ స్కూలు. వెళ్తే ఈ మాల వేసుకుంటే మేము స్కూల్కి రానివ్వము, నువ్వు వెళ్ళిపోయి ఇంటికని అతన్ని వెనక్కి తిరిగి ఇంటికి పంపించారండి. ఇది నాకు అర్థం కావట్లా. ఇప్పుడు అది ఉండేది సంవత్సరం కాలం మొత్తం అదే మాలలో అతను ఉండు కదా. యాక్చువల్గా అందరూ సమానంగా ఉండాలని ఒక యూనిఫామ్ పెడతారు, చిన్న పెద్ద, డబ్బున్నోడు లేనోడు, కుల మతాల భేదాలు లేకుండా ఉండటానికి యూనిఫామ్ అనేది ఉంది, నేను ఒప్పుకుంటాను. కాకపోతే కొన్ని కొన్నిసార్లు మత విశ్వాసాలు విశ్వాసాలను కూడా మనం ఆచరించాల్సిన అవసరం అయితే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది దేవుడిపై నమ్మకం, మనం మాలలు అనేవి చాలా రెగ్యులర్గా వేసుకుంటాం. బ్రహ్మంగారి మాల కావచ్చు, వెంకటేశ్వర స్వామి మాల కావచ్చు, శివమాల కావచ్చు, అలానే దుర్గామాత మాల కావచ్చు, ఇలా చాలా మాలలు రకాలు ఉన్నాయి. అలానే అయ్యప్ప మాల కూడా చాలా ప్రాముఖ్యమైనది, వీటన్నిటికన్నా కూడా ఎక్కువ ప్రాముఖ్యమైనది అయ్యప్ప మాల. అలాంటిది అతను వేసుకుని వచ్చి రావ రావద్దు అనటం అనేది స్కూల్ యాజమాన్యం చాలా పెద్ద తప్పు చేసింది అనిపించింది. ఎందుకంటే చాలామంది కూడా చాలామంది స్టూడెంట్స్ వేసుకుంటూ ఉంటారు కాలేజీల్లో కావచ్చు, మిగతా చోట్ల. చాలామంది, నేను కాలేజీ డేస్లో చదువుకున్నప్పుడు కూడా చాలామంది ఈ అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళని నేను చూశాను. వాళ్ళు కాలేజీకి వచ్చారు, ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. కానీ పర్టికులర్గా మరి వాళ్ళు వద్దన్నారంటే మరి అదేమన్నా వాళ్ళు ఏమన్నా క్రిస్టియన్ సంబంధించి వాళ్ళు మరి ఏంటో తెలియదు కానీ, లేకుంటే ముస్లింలు నడుపుతున్నారు ఆ స్కూల్ ఏంటో తెలియదు కానీ నాకైతే నలిస అలాంటి ఉద్దేశాలు ఉన్నప్పుడే కదా ఇలాంటి మాల వేసుకున్న వాళ్ళు వద్దంటారు. కాకపోతే ఇది కాంట్రవర్షియల్ అయింది. దాని తర్వాత చూసుకుంటే ఆర్ఎస్ఎస్ రంగంలోకి దిగింది. అలానే సంబంధించి అయ్యప్ప సంబంధించిన సొసైటీ ఏదైతే ఉందో వాళ్ళు రంగంలో దిగారు, అక్కడికి వచ్చి ధర్నా చేశారు. మీరు క్షమాపణ చెప్పాలి విద్యార్థికని కావచ్చు, ఎంత చేసుకుంటూ వచ్చి ఆ తర్వాత డిఓకి కంప్లైంట్ చేయడం కావచ్చు, డిఓ వచ్చేసి ఆ స్కూల్ పైన చర్యలు తీసుకున్నారు, మీరు సంజాయిషి చెప్పాలి. ఒక వ్యక్తి తన <clears throat> విశ్వాసాలని నమ్మి అతను వచ్చినప్పుడు మీరు దాన్ని వద్దనడం కరెక్ట్ కాదు, మీరు ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలని ఆ స్కూల్ పైన అయితే యాక్షన్ తీసుకోవడం కావచ్చు. ఇలా జరిగిపోయిందండి. ఇలా జరుగుతూ ఉన్నాయి. మన రీసెంట్గా ఇంకొక స్కూల్ కూడా ఇలానే జరిగింది, అక్కడ కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఏర్పడింది. మరి చూద్దాం. మరి ప్రస్తుతానికైతే కొంచెం ఈ మత విశ్వాసాలు అనేవి చాలా గట్టిగా బిలీవ్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ మతాలని గట్టిగా బిలీవ్ చేస్తాం కాబట్టి అలాంటి వాటిల్లో ఇలాంటిది ఇన్వాల్వ్ కాకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే కంటిన్యూషన్గా ఉంటారు కదండి, కంటిన్యూషన్గా ఉంటే అనుకోవచ్చు, అది జస్ట్ ఒక ఫార్టీ డేస్ ఉంటుంది, తర్వాత తీసేస్తారు, మళ్ళీ నార్మల్ డ్రెస్లోనే ఉంటారు. కాబట్టి మనం దాన్ని క్వశ్చన్ చేయడం కరెక్ట్ కాదు. వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇచ్చి వదిలేస్తే బాగుంటుంది, చూసి చూడనట్టు బాగుంటుంది. కాకపోతే కొంతమంది ఓవర్ యాక్షన్ క్యాండిడేట్లు ఎక్కువ ఉంటారు, అందులో ఈ స్కూల్ కూడా ఒకటి అనుకుంటాను. మరి ఆ ప్రిన్సిపల్ మేడం మరి ఏంటో మరి సరే చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ కాంట్రవర్సీ అయితే ముగిసిపోయిందండి. వాళ్ళైతే యాజమాన్యం అయితే క్షమాపణలు చెప్పారు, తన స్కూల్కి అయితే వెళ్ళడం చూసాం. అలానే డిఓ కూడా ఇంకా ముందు ఎవరైనా ఇలాంటి మాలలు వేసుకుని వస్తే ఏ స్కూల్ కూడా అభ్యంతరం చెప్పకూడదు, వాళ్ళకి ఆ హక్కు వాళ్ళకు ఉందని అయితే చెప్పుకొచ్చింది. చూద్దాం మరి.